Hello friends, welcome back to our channel. ఒడిశాలో శుక్రవారం రాత్రి జరిగిన ఘోర రైలు ప్రమాదంతో యావత్ దేశం ఉలిక్కిపడింది. కోరమండల్ ఎక్స్ప్రెస్ ప్రమాదం దేశంలో జరిగిన అతిపెద్ద రైలు దుర్ఘటనల్లో ఒకటిగా నిలిచింది. ఈ ప్రమాదంలో ఇప్పటివరకు రెండు వందల ఎనభై ఎనిమిది మంది చనిపోయినట్లు అధికారికంగా ప్రకటించారు. మరో ఎనిమిది వందల మూడు మంది గాయపడ్డారు. అయితే శుక్రవారం నాటి ప్రమాదంతో కలిపి ఇదే కోరమండల్ ఎక్స్ప్రెస్ గడిచిన ఇరవై ఏళ్లలో నాలుగు సార్లు పట్టాలు తప్పింది. హౌరా చెన్నై సెంట్రల్ మధ్య నడిచే ఈ రైలు చెన్నై వెళ్లే సమయంలోనే ప్రమాదానికి గురికావడం గమనార్హం. వీటిలో రెండుసార్లు ఒడిశా, రెండుసార్లు ఏపీ పరిధిలో అలా జరిగింది. అంతేకాదు, యాదృచ్ఛికంగా శుక్రవారమే మూడు సందర్భాల్లో పట్టాలు తప్పింది. రెండు వేల రెండు మార్చి పదిహేనున హౌరా నుంచి చెన్నైకి వెళుతున్న కోరమండల్ ఎక్స్ప్రెస్ రైలు ఆంధ్రప్రదేశ్ పరిధిలోని నెల్లూరు సమీపంలోని పడుగుపాడు ఓవర్ బ్రిడ్జ్ వద్ద ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో ఎనిమిది బోగీలు పట్టాలు తప్పాయి. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణనష్టం జరిగినప్పటికీ వంద మంది వరకు గాయపడ్డారు. నెల్లూరు వద్ద పట్టాలు దెబ్బతినడం ప్రమాదం చోటు చేసుకుంది. రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి పదమూడున ఒడిశాలోని జైపూర్ జిల్లాలో పదమూడు బోగీలు పట్టాలు తప్పి ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో పదహారు మంది మృతి చెందగా రెండు వందల మంది గాయపడ్డారు. రెండు వేల పదకొండు డిసెంబర్ ఆరున ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు సమీపంలోనే మళ్లీ పట్టాలు తప్పింది. నాటి ప్రమాదంలో ఏకంగా ముప్పై రెండు మంది చనిపోగా వందల మంది క్షతగాత్రులయ్యారు. రెండు వేల ఇరవై మూడు జూన్ రెండున ఒడిశాలోని బహనాగా బజార్ రైల్వే స్టేషన్కు సమీపంలో కోరమండల్ ఘోర ప్రమాదానికి గురైంది. ఇప్పటి వరకు రెండు వందల ఎనభై ఎనిమిది మంది మృతి చెందగా క్షతగాత్రులు వందల సంఖ్యలో తేలారు. అయితే మళ్లీ ఇంకోసారి ఈ ప్రమాదం చేయాలని ముగ్గురు ఆకతాయిలు చూశారు. ముగ్గురు పనిలేని వెధవలు పట్టాలను ఏదో చేసి విరిగేలా చేశారు. కొద్దిసేపట్లో కోయంబత్తూరు రైలు వచ్చే సమయం అయింది. అయితే ఒక హీరోలాగా ఒక అబ్బాయి వచ్చి ఆ పట్టాలను గమనించి ట్రైన్ ఆఫీస్కు కాల్ చేసి లోకో పైలట్కు ఇన్ఫార్మ్ చేసి ప్రమాదం తప్పించాడు. ఆ అబ్బాయి కనుక ఆ పట్టాలను చూడకపోతే వందల మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. ఈ అబ్బాయి చేసిన పనికి అందరూ మెచ్చుకుని పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా ప్రశంసించారు. ఆ ముగ్గురు వెధవలను అరెస్టు చేసి తగిన చర్యలు తీసుకుంటున్నారు. ఎవరైనా సరే వీలైతే నలుగురికి మంచి చేయండి, కానీ చెడు మాత్రం చేయకండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.